మొత్తం అంతా కూడా ఒక వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు. ఇటు మీరు చూసినా, అటు సిస్టర్స్ చూసినా.
అవును అవును అవును,
అండ్ దీంట్లో మీ మదర్ పాత్ర ఖచ్చితంగా ఉందని అనుకుంటున్నారా?
100% అమ్మా. ఇప్పుడు నేను చెప్పేది అదేనమ్మా. ఇప్పుడు ఒక ఇంటికి 4 పిల్లర్లు అంటారు.
హ్మ్.
మీరు రెండే చూడండి ఆగుద్దాం, మూడే చూడండి ఆగుద్దాం,
<chuckles> హ్మ్. హ్మ్.
నాలుగు పక్కల 4 ఉండాల్సిందే కంపల్సరీ.
హ్మ్.
అలాగే మా అమ్మ మా ముగ్గురికి కూడా పోల్, ఆవిడ ఒక పిల్లర్ లాగా నిలబడి, ఈశాన్య పిల్లర్ అంటారు. మీకు ఈశాన్య పిల్లర్ అవ్వచ్చు, నైరుతి పిల్లర్ అవ్వచ్చు. నైరుతి అంటే ఈ మూల, ఈశాన్యం అంటే ఆ మూల.
హ్మ్. హ్మ్.
ఈశ్వరుడు నైరుతి మూలకి తల పెట్టుకుని ఈశాన్యానికి కాళ్ళు పెట్టుకుని పడుకుంటాడంట, నిద్రిస్తాడంట. అది వాస్తు అంటే. వాస్తు గురించి ఇందాక అనుకున్నాం.
హుహు. హ్మ్. మీరు వాస్తుని బాగా నమ్ముతారా?
బాగా బాగా నమ్మకం. అందుకనే ఈశాన్య మూలనే మనం వాటర్ పైప్ కానీ, బోర్ కానీ వేసుకుంటాం, వెల్ కానీ, నుయ్యి కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన కాళ్ళు ఎప్పుడు తడుస్తుండాలని.
హ్మ్.
తల ఇక్కడ ఉంటుంది కాబట్టి అది నైరుతి మూల అంటాం.
హ్మ్.
తల దగ్గర డబ్బులు దాచుకోవటం, బీరువాలు పెట్టుకోవటం, బరువు పెట్టడం, వెయిట్ అంతా ఎక్కువ నైరుతి మూలలో పెడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈశాన్యంలో వెయిట్ ఉండకూడదు, అడ్డు ఉండకూడదు.
హ్మ్.
అంటే ఆయన కాళ్ళు ఇప్పుడు ఆరిపోతుండాలి,
ఓకే.
వాటర్ పడుతుండాలి గంగాదేవి, మళ్ళీ ఆరుతుండాలి.
<chuckles>
అందువల్ల అటు ఓపెన్గా ఉండాలి.
హ్మ్.
ఈసారి వాస్తుకి వెళ్తే బోల్డ్ అని ఉంటాయి.
కాదు. వాస్తు మీద ఇంత గ్రిప్ ఎక్కడి నుంచొచ్చింది?
గ్రిప్ అంటే చిన్నప్పటి నుంచి అన్నీ చూసి నేర్చుకునే, ప్రత్యేకించి దీనికోసం చదివింది ఏం లేదు.
హ్మ్. ఏ నేర్చుకుంది విద్యాభ్యాసాలు చేసినవేమి లేవు.
అవి బుక్స్ అయితే చదివాను, రామాయణ పురాణాలు మొత్తం, మహాగ్రంథాలు మొత్తం.
హ్మ్.
మ్యాక్సిమం ఖాళీ టైం దొరికిందంటే లైబ్రరీ ఉండేది మా చిన్నప్పుడు.
హ్మ్.
అక్కడికి వెళ్తే మ్యాక్సిమం ఏ ఉంటాయి.
హ్మ్.
ఇంకా ఇంగ్లీష్ నావెల్స్ అంత ఉండే కాదు మా విలేజ్కి సంబంధించి.
ఓకే. హ్మ్.
రామాయణం, మహాభారతం ఇలాంటివి, పురాణ కథలు, సతీ సావిత్రి అని వీళ్ళ కథలే ఉండే ఎక్కువ.
హ్మ్. హ్మ్. <chuckles>
ఇవన్నీ చదువుకుంటూ కూర్చునేవాడిని. టైంపాస్ నాకు ఇంకా ఆ టైంలో అదే నాకు కరెక్ట్ అనిపించింది.
ఓకే.
అంటే నేను అల్లరి చేశాను చిన్నప్పుడు అంతా.
హ్మ్.
అల్లరి ఇప్పుడు 2 గంటలు చేసేయాల్సిన అవసరం, గంట చేసి గంట సేపు లైబ్రరీలో కూర్చునేవాడిని.
<laughs> మీ ముగ్గురిలో ఎక్కువ అల్లరి ఎవరు చేసేవాళ్ళు? మీరు, హరిత గారు, రవళి గారిలో?
రవళీనే.
రవళియా?
హరిత చిన్నప్పటి నుంచి సైలెంట్, చిన్నప్పటి నుంచి సైలెంట్గా ఉండేది.
హ్మ్.
రవళి కూడా పెద్ద గలాట అంటే ఏముండదు.
హ్మ్.
నాకు ఈ రోజుకి భయపడతారు ఇద్దరు చెల్లెళ్ళు. నేనే చెప్తే అదే.
ఇంత బాగా చెప్తున్నారు వాళ్ళ గురించి. కానీ బయట టాక్ మీ గురించి వేరేలా ఉంటది. ఏంటంటే ఏ చెల్లెళ్ళిద్దరూ కూడా అన్నని పెద్దగా పట్టించుకోరు. అన్న ఒక్కడే ఒంటరిగా ఉన్నాడు అని చెప్పేసి మాట్లాడతారు.
ఒకటమ్మా, ఇప్పుడు నేనే నా మైండ్లోనే లేదు అసలు ఆలోచన. అలాంటిది బయట వాళ్ళకి ఎందుకు?
హ్మ్. ఎందుకంటే వీడియోస్‌లో చూసినా, ఎక్కడైనా ఫంక్షన్స్‌లో చూసినా, ఎక్కడ చూసినా మీ family సెపరేట్‌గా కనబడుతూ ఉంటది మాకు.
Because of అంటే ఎవరికి ఉండే ఇది బాధ లేదంటారు దాన్ని. ఎవరి ఇంట్లో వాళ్ళకి పనులు ఉంటున్నాయి.
హ్మ్.
మా ఇంట్లో మా ఇద్దరు పిల్లలతోటే సరిపోతుంది టైం అంతా. మధ్యలో నేను షూటింగ్కి వెళ్ళటం, ఇంట్లో ఎంత వర్కర్స్ ఉన్నా కూడా హోమ్ మేడ్స్ తప్పదు, తన పని తను చేసుకోవాలి, నా పని నాకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి పంపాలి చిన్నప్పటి నుంచి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదేవిధంగా హరిత ఉంది.
హ్మ్.
హరిత అనేసరికి వాళ్ళకి ఫ్రెండ్స్ ఉంటారు, ఫిల్మ్ యాక్టర్ వేరే, రవళి ఫిల్మ్ యాక్టర్ వేరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాకంటే మా ఆవిడకంటే కూడా వాళ్ళకి ఎక్కువ ఫ్రెండ్స్ ఉంటారుగా, అందువల్ల ఎక్కువ ఫంక్షన్స్ వస్తుంటాయి వాళ్ళకి.
అంతేగా. హ్మ్.
అందువల్ల బొమ్మలు పిలవరు కదా వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ, మేము ఫ్రెండ్స్ కాదు కదా, నేను ఫ్రెండ్ కాదు కదా, అందువల్ల వాళ్ళు తిరుగుతుంటారు, నేను కొంచెం ఇంట్లో కూర్చుని ఉంటాను లేదా షూటింగ్ పోతుంటారు.
అవును. ఓకే. సో, మీ ముగ్గురు మధ్య హెల్తీ బాండింగ్స్ అయితే ఉన్నాయి.
నెంబర్ 1 సూపర్ అమ్మా, దాంట్లో ఎలాంటి తేడా లేదు.
హ్మ్.
పిలుస్తారు, సిస్టర్స్ పిలుస్తారు, నేను పిలుస్తాను. నేను పిలిచినప్పుడు వాళ్ళ ఖాళీ ఉండదు, వాళ్ళు పిలిచినప్పుడు నాకు ఖాళీ ఉండదు.
హ్మ్.
ఇంపార్టెంట్ ఫంక్షన్ అయితే మాత్రం అందరం కలుస్తాం.
హ్మ్.
ఇంపార్టెంట్ ఏదైనా గృహప్రవేశం, ఏదైనా మ్యారేజ్, ఏదైనా పిల్లలకి చిన్నపిల్లలు ఏదైనా హడావుడి పెట్టారు, ఇది తప్పదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఇంపార్టెంట్ తప్పనిసరిగా వెళ్ళాల్సిందంటే షూటింగ్ కూడా లీవ్ పెట్టేస్తా, ఎందుకంటే తప్పదు.
హ్మ్. ఓకే.
వాళ్ళతో చెప్పేస్తా, సో అండ్ సో ఫంక్షన్ మాకుంది, నేను రావట్లేదు ఇవాళ.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు ఇంకా అట్లా.
<chuckles> అవును. అంటే బయట ఏదైతే వినబడుతుందో అది నిజం కాదు.
నిజం కాదు, అస్సలు కాదు, అస్సలు కాదు.
ఓకే. అండ్ మీ అమ్మగారి గురించి కూడా మాట్లాడదాం ఇక్కడ. ఎలాగో సిస్టర్స్ గురించి వచ్చింది కాబట్టి.
యా యా
ముగ్గురు పిల్లలున్నారు. వెల్ సెటిల్డ్, ఒక్కొక్కళ్ళు ప్యాలెస్‌లో ఉంటున్నారు. బట్ ఎందుకు మీ అమ్మగారు సెపరేట్‌గా ఉంటున్నారు?
ఒకటేనమ్మా, ఆవిడ ఫస్ట్ నుంచి ఇప్పుడు నాకు తెలిసి ఫస్ట్ ఫస్ట్ చెన్నైకి పారిపోయింది. నేను మీకు ఆల్రెడీ ముందు చెప్పున్నాను.
అవును. చెన్నైకి పారిపోయారు మీరు.
చెన్నైకి ఆ 10th class అయిన తర్వాత ఇంటర్మీడియట్ అనుకున్నాం.
10th class అయిపోగానే కదా!
ఇంటర్మీడియట్ వద్దంటే అప్పుడే radio TV electronics diploma course పెట్టారు, 2 years.
హ్మ్. అవును. ఆ!
అది కంప్లీట్ చేశాను.
హ్మ్.
ఏలూరు దగ్గర దెందులూరు అని, దెందులూరులో చదివాను.
హ్మ్. తెలుసు. హ్మ్.
ఎగ్జామ్స్ రాశాను. ఆ ఏలూరు నుంచే విజయవాడ వచ్చి, విజయవాడ నుంచి సర్కార్ ఎక్స్ప్రెస్ పట్టుకుని వెళ్ళిపోయాను.
అదేంటో చెన్నై వెళ్ళినోళ్ళందరూ భలే సక్సెస్ అయిపోతారు.
అది ముందు వెళ్ళిపోయాను. నా తర్వాత సంవత్సరం తర్వాత రవళి హరితను తీసుకుని అమ్మ బయలుదేరారు.
హ్మ్.
అప్పుడు కూడా చిన్న యాక్సిడెంట్ లాంటిది జరిగింది, లెగలేని పరిస్థితి. నేను ఇక ఫ్యామిలీ వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
మేము ఉంటేనే వాళ్ళకే ఎప్పటి నుంచో ఉంది మనసులో, వాళ్ళు రావటం, వాళ్ళు సెటిల్ అవ్వటం, ఇంకా కేరింగ్.
హ్మ్.
డాడీ ఎలాగూ రాలేదు ఆ టైంలో, మేము వచ్చేయడం తర్వాత ఆయన కాలం చెందారు.
హ్మ్.
నాకు బాబుగా పుట్టాడు వేరే ఆయన, మా నాన్నగారు.
<chuckles> హ్మ్.
మా బాబుని మా నాన్నగారు అని చెప్తాను ఇప్పుడు కూడా, 100% ఆయన పోలికలే, ఆయనలాగానే బిహేవియర్ కానీ ఎవ్రీథింగ్.
అవునా? ఓకే. చిన్న వయసే కదా! అమ్మది నాన్నగారితో సెపరేట్ అయిన టైంలో. ఎందుకు ఆవిడ మళ్ళీ అంటే ముగ్గురు పిల్లలున్నారనా? మళ్ళీ ఆవిడకి ఆలోచన పెళ్లి వైపు?
ఒకటి ఇప్పుడు ఏ మనిషికైనా సరే ఎందుకు స్వామీజీ అయ్యామంటే ఏం చెప్పగలం?
హ్మ్.
చిన్న స్వామీజీని చూడలేదా మీరు?
హ్మ్.
ఎప్పుడైనా 60 క్రాస్ అయిన తర్వాత కదా వెళ్తారు కాశీలకో గయాలకో ఏదో ఒకటి, హిమాచల్ ప్రదేశ్కో అది హిమాలయాస్కో దేనికైనా.
హ్మ్. ఆవిడ 30స్‌లో ఉన్నప్పుడే అంతా చూసేసారు కదా అని.
20స్కి ఇప్పుడు గురూజీలు అయిపోతున్నారు స్వామీజీలు, మీరు అలానే ఉంటారంటున్నా. ఆ రోజున మేమే కనిపించాం ఆవిడికి.
హ్మ్.
ఆ రోజున ఒక 10 దారులు ఉన్నా కూడా అన్ని దారుల్లో మేము ముగ్గురే కనిపించాం.
ఓకే.
వినాయకుడికి, కుమారస్వామికి వినాయకుడు కనిపించినట్టుగా ముక్కోటి నదుల్లో స్నానం చేసి రమ్మని చెప్పి పంపిస్తాడు, గుర్తుందా?
అవును.
వినాయక చవితి దాంట్లో వస్తుంది బుక్లో. నేను బొజ్జ చేసుకుని ఎక్కడికి వెళ్ళను ఆయన అంటే, తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేసుకో, నువ్వు ఆయనకంటే ముందు స్నానం చేస్తుంటావు అన్నట్టు కనిపిస్తుంది. నిజంగా కుమారస్వామి వెళ్తాడు, వినాయకుడు ఎదురు వస్తుంటాడు. కొన్ని నదుల్లో చూస్తాడు, బాబోయ్ అన్నయ్యని మించిన గొప్పవాడు లేడని చెప్పేసి వచ్చి తండ్రి కాళ్ళ మీద పడిపోయి అన్నయ్య కాళ్ళ మీద పడిపోతాడు. అలాగా ఆవిడకున్న 10 దారుల్లో మేమే కనిపించాం. ఇంకా ఆవిడకి వేరే ఆలోచన రాలేదు, ఇక ఇంకో పెళ్లి చేసుకోవాలనో ఇంకొకటి చేయాలని. ఎందుకంటే ముగ్గురు పిల్లలు మా జాతకాలు మంచి. మరీ అందగాడిని అనేది నేను చెప్పుకోను, కానీ కొంచెం అందం ఇచ్చాడు కదా దేవుడు. ఆర్టిస్ట్ అయ్యేంత వరకు, ఆర్టిస్ట్ అయ్యేంత ఇచ్చాడుగా.
అవును.
రవళి హరితకు కూడా సేమ్.
ముగ్గురు పిల్లలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.